ప్రతిరోజు విభూతి ధరించడం వల్ల జరిగే మహత్తర మార్పులు. నమస్తే భక్తులారా, నిత్యం నుదుటన విభూతి ధరించడం వల్ల కలిగే అనేక విశేష ఫలితాలు మీకు తెలుసా? ఇది కేవలం ఆచారం మాత్రమే కాదు, ఇందులో ఉన్న ఆధ్యాత్మిక రహస్యం మీ జీవితాన్ని మార్చగలదు. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే చివర్లో ఓ మహత్తరమైన గుట్టును చెబుతాను. విభూతి అంటే ఏమిటి? మన హిందూ సంప్రదాయంలో విభూతి అంటే ఎంతో పవిత్రమైనది. ఇది భస్మం. పవిత్రమైన అగ్నిలో పూజల ద్వారా తయారైన భస్మాన్ని దేవతలకు సమర్పించి మనం శరీరానికి ధరించాలి. ఇది కేవలం భస్మం కాదు, పరమశివుడి ప్రసాదం. మన పంచేంద్రియాల దోషాలను తొలగించే పవిత్రతకు గుర్తు. విభూతి ధరించడం వల్ల కలిగే లాభాలు. ప్రతిరోజు విభూతిని నుదుటన ధరిస్తే మీ జీవితంలో చాలా మార్పులు వస్తాయి. శాస్త్ర ప్రకారం దీనివల్ల 1. పాపాలు తొలగిపోతాయి. మనకు తెలియక చేసిన పాపాలు, దోషాలు తొలగిపోతాయి. ఇది మన మనస్సును పరిశుద్ధం చేస్తుంది. 2. ఆయురారోగ్యాలు, దీర్ఘాయువు లభిస్తుంది. ఇది శరీరాన్ని హానికరమైన శక్తుల నుంచి కాపాడుతుంది. ఆరోగ్య సమస్యల నుండి మనల్ని రక్షిస్తుంది. 3. నవగ్రహ దోషాలు తొలగుతాయి. శని, రాహు, కేతు దోషాల వల్ల ఎదుర్కొంటున్న కష్టాలు తగ్గిపోతాయి. అశుభగ్రహ ప్రభావాలు తగ్గుతాయి. 4. ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. విభూతిని ధరించడం వల్ల ధ్యానం లోతుగా చేస్తుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. 5. సిరి సంపదలు లభిస్తాయి. ఎక్కడ నమ్మకముంటుందో అక్కడ లక్ష్మీ నిలుస్తుంది. విభూతిని ధరించే వారి జీవితంలో ఆర్థికాభివృద్ధి కూడా జరుగుతుంది. హోమ భస్మ విశిష్టత. హోమం ద్వారా తయారైన భస్మం చాలా శక్తివంతమైనది. దీనిని నుదుటన, శరీరానికి ధరించడం వల్ల అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి. అంతేకాదు, గోచర, అగోచర శక్తుల ప్రభావం కూడా తగ్గుతుంది. విభూతిని ఎలా ధరించాలి? నిత్యం పూజ చేయలేనివారు, ఆలయాలకు వెళ్లలేనివారు కనీసం స్నానం చేసిన వెంటనే విభూతిని నుదుటన ధరించండి. ఇది మీ శరీరానికి, ఆత్మకు రక్షణ కవచంలా పనిచేస్తుంది. నుదుటి మధ్యలో ఆజ్ఞాచక్రంపై, గొంతుపై, విశుద్ధి చక్రంపై, హృదయంపై, అనాహత చక్రంపై విభూతిని ధరించడం శ్రేష్టం. ఇంతటి శక్తివంతమైన విభూతిని ఇప్పటివరకు మీరు ధరించారా? మీ అభిప్రాయాలను కామెంట్లో చెప్పండి. ఈ పవిత్ర రహస్యాన్ని మీ కుటుంబ సభ్యులు, స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఎలివేట్ వాయిస్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.